యేసయ్యా, నీ ప్రేమెంత బలమైనది యేసయ్యా, నీ కృప ఎంత విలువైనది. స్తుతింతుము నిన్ను మా జీవదాతవు నీవని, కీర్తించెదము నీ నామమే, సజీవుడ వైన మా ప్రభు స్తుతింతుము. మన దేవుడు వంటి దేవుడు ఎవరున్నారండి? నేనే, ఇంక మరి ఎవరు లేరు అని ఆయన మరి మనందరికీ చెబుతూ ఉన్నా కూడా మరి మనమందరం కూడా ఇంకా ఎంతగానో తాపత్రయపడుతూ ఉంటాం కదా! ఇంకెవరో ఉన్నారు, ఇంకెవరో ఉన్నారు అని. ఆయన కృప, ఆయన విమోచన, ఆయన రక్షణ ఈ లోకానికి నిత్య జీవమునివ్వటానికి వచ్చిన మరి క్రీస్తుగా ఎంతమందండి దేవుని మరి <clears throat> నాతో పాటు స్తుతిస్తున్నారు చెప్పండి? అలాగనే మరి లోకంలో ఆయనిచ్చిన ఆ మహిమ, ఆయనిచ్చిన ఆ కృప, దాని విలువ ముందు ఇంకేదన్నా మనం పెట్టామంటే అది మరలా ఆయనను తగ్గించినట్లు అవుతుంది. అవునా? కాబట్టి ఈ లోకము, దాని సంపద, దాని నటన, దాని యందున్న ఆ భ్రమ, ఆ మాయ అంతా కూడా మరి అయ్యా తొలగించు, మా కన్నులకు నిజమైన సజీవుడు అయిన దేవుడవు నీవే మరి మాకు తెలుపుము దేవా, తెలుపుమయ్యా. నీవు తప్ప వేరే దేవుడు లేడు అని తెలుసుకునే భాగ్యమును మా హృదయాలకు దయచేయి తండ్రి. యుగ యుగములు నీ ముందు నిలబడి నిన్ను స్తుతించుకునే వారిముగా మమ్మల్ని అందరినీ మట్టితో ఏర్పరిచిన దేవా, మరి నాయన, మరి ఆ మట్టికి మహిమను దయచేయి తండ్రి ప్రభువా. నీ కుమారుల ప్రత్యక్షత కోసము ఈ సృష్టి అంతటిని కూడా సృష్టించుకున్న దేవా, మరి ఆ ప్రత్యక్షత క్రీస్తు అనేది మాకు తెలిసినప్పుడే కదా తండ్రి, మాలో నాయనా ప్రభువా ఉన్న ఈ లోకపు యొక్క భ్రమంతా కూడా తొలగిపోయేది. నీ విమోచన అనేది మాలో మరి ఆ ఆత్మ ఫలములు ఫలించేదిగా మరి మాకు ఆ ఆ ధన్యతను మాకు దయచేయి నాయన ప్రభువా. క్రీస్తు మర్మమై ఉన్నాడు. దేవుని కుమారుడైన క్రీస్తు మరి మర్మమై ఉన్నాడు అనేది మరి వాక్యంలో ఉంటుంది. అవునండి? మరి మర్మమై ఉన్న క్రీస్తుని తెలుసుకున్న వాళ్ళము మరి ఆత్మీయ ఫలములలో ఏ విధముగా మరి ఫలించుచున్నాము? ఆ ఆత్మీయత, ప్రేమ, శాంతి, సమాధానము, ఆశ నిగ్రహము, జాలి, మన యందు మరి దేవుని నీతి, మన యందు మరి ఆయన పరిశుద్ధత. ఆయన పరిశుద్ధత లేకుండా మరి ఏమనుంది వాక్యము? దేవుణ్ణి చూడలేరు. అంటే ఆయన పరిశుద్ధత లేనిదే ఇతరులు దేవుని చూడలేరు. అవునా? కాబట్టి మరి మనము ఈ లోకమంతా ఇంకా ఏదో, ఏదో, ఏదో మనది అని అనుకోటానికి తాపత్రయ పడుతూ ఉండి దేవుని యొక్క పరిశుద్ధతను వదిలివేసుకొని ఇంకా వేరే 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 వాటన్నిటికీ మరి పరుగులెట్టే హృదయమును మరి మరల కూడా మరల్చుకోవాలి. ఎందుకంటే హృదయం అనేది చాలా చాలా చంచలమైంది. అవునా కాదండి చెప్పండి? ఆ హృదయం అనేది ఎంత చంచలమైందంటే ఒక్క తలంపు చాలు దాంట్లో. అప్పటి వరకు ఉన్న నిబద్ధత అంతా కూడా తుడిచివేయబడుతుంది. అవునా? కాబట్టి మరి అయ్యా, శరీరపరంగా ఉన్నప్పుడైతే మరి ఒక పరుగులు పరిగెత్తాం. ఎన్నో రకములుగా పరిగెత్తాం నాయన ప్రభువా. దేహాన్ని దేనికో, మనస్సును దేనికో, ఈ నోటిని, ఈ చెవులను, ఈ కన్నులను, ఈ శరీరమును మరి మహిమగా ఉపయోగించుకోవటం తెలియక పరిగెత్తాం. కానీ మరి దేవా, నీ యొక్క కృప, నీ రక్తము అనేది మరి మమ్ములను అది పరిశుద్ధులుగా నిలబెట్టడానికి ఈ లోకంలో శరీరధారి అయి వచ్చిందంట. మరి మమ్మల్ని అందరినీ కూడా రుణ విమోచకులను చేసిందంట అని తెలిసిన తర్వాత ఇంకా ఏదైనా మనము ఈ లోకంలో ఆపాదించామంటే అది ఇంకా కూడా రుణము నుంచి విడుదల చెయ్యదు. అవునా అండి? కాబట్టి మరి రుణ విమోచకులం మనం యేసుక్రీస్తునందు. నీవే ప్రభువా తండ్రి, యెహోవా నీవే మా ఆశ్రయము అనుకున్నవారు ధన్యులంట. యెహోవా నీవే మా బలము అనుకున్న వారికి ఆయన సత్తువ ఇస్తారంట. యెహోవా నీవే మా దుర్గము అనుకున్న వారికి ఆయన బలమైన దుర్గముగా నిలుస్తారంట. అవునండి? మరి దేవుణ్ణి ఆశ్రయించున్న వాళ్ళము ఇంకొక ఆశ్రయాన్ని కోరుకోవటం ఎందుకు? అవునా కదా? ఈ లోకము అనేది నిమిత్తము, ఎప్పుడు కూడా నిమిత్తము అనేది.
ఎప్పుడు దృష్టిలో ఉంచుకుంటే ఏమవుతదంటే మనము అసలైన ఎప్పటికి నిలబడే నిలకడైన రాజ్యము కోసము మనము నిలబడే శక్తి దేవుడిస్తారు. ఈ లోకంలో మనము దేని మీదన్నా దృష్టి ఉంచామంటే ఏమవుతదంటే మరల కూడా దాని నుంచి, అంటే దేవుడిచ్చిన ఆయన నిలకడ తత్వం నుంచి మరల కూడా సన్నగిల్లి పడిపోతూ ఉంటాము. ఎందుకంటే రోమీయులకు రాసిన మొట్టమొదటి అధ్యాయంలో ఏముంది చూడండి. దేవుని నీతిని దుర్నీతిగా మార్చే వారి మీద పరలోకము నుంచి దేవుని యొక్క కోపము బయలుపడుచు ఉన్నది. కాబట్టి మనం మరి తెలిసిన వారం ఆయన నీతిని ప్రచారం చేస్తున్నామా? మరి దుర్నీతిని ఆయుధములుగా తీసుకొని, అంటే దుర్నీతి అనేదాన్నే నీతిగా చెబుతూ ఉన్నప్పుడు అది ఎలా ఫలిస్తది చెప్పండి? అవునా? పరిశుద్ధత లేనిదే దేవుణ్ణి చూడలేరు. ఆయన పరిశుద్ధతలో ఉన్నదంతా ప్రేమ, నీతి, సమాధానము, శాంతి. అవునా అండి? మరి విశ్వాసము. మనం విశ్వాసమంతా గూడా మరి ప్రేమలో మనం వెల్లడి పరచలేనప్పుడు అది బహుగా ఎలా ఫలిస్తది? అవునా? కదా! కాబట్టి మరి అల్ప విశ్వాసముగా ఉన్న అబ్రాము అనేది ఆ పేరు చూడండి. అబ్రాము అబ్రహాముగా పిలువబడ్డారు. ఎవరో ఒక సహోదరి ఏం చెప్తున్నారంటే అబ్రహాము తన సంపదంతా వదిలివేసి దేవుణ్ణి విశ్వాసముతో వెంబడించారు అని. అది కాదండి, పొరపాటు. ఎందుకంటే అబ్రామా అనంటే ఇంకా కూడా విశ్వాసంలో ఎదగని ఆలోచనలు. అవన్నీ కూడా ఆయన పిలిచినప్పుడు ఇంకో దేశానికి వెళుతూ ఉన్నప్పుడు మార్గములో మరి పక్కన శారా అవనివ్వండి, పక్కన లోతు అవనివ్వండి, ఆ వెంబడింపులో మరి మధ్యలో హాగరొచ్చింది. వీటన్నిటిలో కూడా మరి ఆయన దృఢపడి దేవుణ్ణి మరి విశ్వసించిన వాడుగా మారిన అబ్రహాం. ఆ విశ్వాసము మనలో కూడా ఉండాలి. మరి మనందరం కూడా దేవుని బిడ్డలము. అబ్రహాము తండ్రి, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, నీకే వందనాలు నాయనా, వందనాలు నాయనా. ఇంకా మా కుటుంబాలు, మా స్నేహితులు, మా బంధువులు ఇంకా కూడా నిన్ను మరి ఇంకా తెలుసుకోలేని స్థితిలో మేమున్నామా దేవా? మరి మమ్ములను నాయనా ప్రభువా, మమ్ములను బట్టి వారు నిన్ను చూచే విధముగా దీవించండి తండ్రి, ఆశీర్వదించు నాయనా ప్రభువా. అయ్యా తండ్రి, పొరపాట్లు అన్నిటిలో కూడా నీ ఆత్మ యొక్క నడిపింపులోకి మరల మమ్మల్ని నడిపించండి తండ్రి. ఆత్మచే నడిపింపు వారు ఏమంటారంటే, నడిపించబడుతున్నవారు ఏమంటారంటే దేవుని కుమారులు అంటారు, దేవుని కుమార్తెలుగా. అవునా? కాబట్టి ఆ ఆత్మీయతలో మనము తొలగకుండా నిబద్ధతతోటి మరి దేవుణ్ణి మహిమపరిచే వారిముగా ప్రతి ఒక్క క్షణము కూడా విధేయతతోటి, సమర్పణతోటి, భయము అంటే ఎందులో అంటే అయ్యో! ఏదన్నా మరల కూడా క్షమించలేనిదేమన్నా తప్పు చేస్తానా? అలాగనే శరీరాన్ని మరి వేటికన్నా ఉపయోగించుకుంటానా? ఈ ఆత్మీయ నేత్రములను వెలిగింపబడిన తర్వాత మరల కూడా ఈ శరీరము అనే కామం, మదం, మత్సరాల వైపు ఏమన్నా అది మరలా చీకటి వైపు ఏమన్నా మొగ్గు చూపుతుందా అని చెప్పి మనల్ని మనం మరి పరిశీలించుకొని దేవుని వైపు, దేవుని యొక్క ఉన్నతమైన పిలుపు, దివ్యమైన పిలుపు మనందరి ఎడల ప్రత్యక్షత కోసము ఈ సృష్టి మిగుల ఉత్సాహంతో ఎదురు చూస్తుంది. కాబట్టి అదేముందిలే, ఆ సృష్టే కదా ఎదురు చూస్తూ ఉంటుందిలే, మనం ఇక్కడ తీరుబాటుగా మారదాంలే అని అనుకోకుండా మరి మనము కూడా మిగులాసక్తితోటి ప్రభువుని వెంబడించే వారిముగా, మరి దేవుని బిడ్డలముగా లోకంలో ప్రభువు యొక్క మహిమను వెదజల్లే సుమ పుష్పాంజలములుగా మరి మనందరం కూడా ప్రభు దీవెనలు పొందుకోవటానికి దేవుడు మనకు మరి ఆ అవకాశం ఇచ్చునుగాక, ఆ దయ కలుగునుగాక, ఆ సమర్పణ మన యందు కలుగునుగాక, ఆ విధేయత మన యందు కలుగునుగాక, దుర్మార్గత, దుష్టత్వం అంతా కూడా కొట్టివేయబడునుగాక. యేసయ్య పాదముల దగ్గర మేమందరం కూడా ఫలించే పుష్పములుగా, మరి ఆ కుసుమములుగా, మరి మేమందరం కూడా నిత్యము నిత్య జీవములో మరి పుష్పించుదుముగాక అని చెప్పి మరి కోరుకుందామండి. అవునా? స్తుతింతుము అని ఆయన ప్రభు, ఆయన్ని స్తుతించుకోవటానికి అసలు ఎవరు అండి? కృప చాలును, నీ కృప చాలును. ఎంతటి కృప అది! అది ఎంతటి విలువైనది! కష్టాలను, నష్టాలను అన్నిటిలో కూడా మరలా కృప విలువను మనము బేరీజు వేసుకుంటూ ఉంటే మేము ఆ నష్టము, ఆ కష్టమును కూడా మేము భరించగలమయ్యా అని చెప్పే ఆ కృప అండి. ఆ విలువను మనము మరి మన మీద, అంటే మన నడక మీద, మన జీవితం మీద ఆపాదించుకున్నప్పుడు ప్రతి ఒక్క రుణము కూడా మరి తొలగిపోవునుగాక కదా, తొలగిపోవునుగాక. ఆమెన్, ఆమెన్. మరి ప్రభునందు ప్రియులైన మీ అందరికీ కూడా మరలా కూడా ప్రభు నామమైన క్రీస్తు నామమున వందనాలు తెలియజేసుకొంచు ప్రేమతో మీ రజిత.